Hello అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు మకర సంక్రాంతి కదా, సో మేమైతే ఇంట్లో ఏం ఫెస్టివల్ చేయలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అందరికీ తెలుసు కదా, లాంగ్ డిస్టెన్స్ ఏం కాదు, వాకబుల్ డిస్టెన్సే కాబట్టి ఇక్కడ భోజనానికి అయితే వచ్చాము ఆఫ్టర్నూన్. సో ఇక్కడ సేమియా పాయసం, భక్ష్యాలు, లెమన్ రైస్, వైట్ రైస్, చిక్కుడుగాయ ఫ్రై. ఈ చిక్కుడుగాయలు మన అమ్మ వాళ్ళ ఇంటికి కాసినవేనండి. సో అవి ఇంకా ఇక్కడ వేపుడు పెట్టేశారనమాట. అండ్ మంచిగా భోజనం అయితే చేసేసి ఇంటికైతే వచ్చేసాను అనమాట. వచ్చి ఒక నాప్ తీసుకున్నాక ఈవినింగ్ ఇది స్టార్ట్ చేశాను. ఇంకా వ్లాగ్ ఏం స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు చెప్పాను కదా ఒక recipe అయితే చేయాలని చెప్పేసి, దానికోసం ప్రిపరేషన్ అనమాట. సో మనం ఈ మధ్య నేను ఇంకా కాఫీ మానేద్దాం అనుకుంటున్నాను అండి. అంటే నిన్నటి నుంచి సంక్రాంతి రోజు నేను కాఫీ మానేద్దామని డిసైడ్ అయిపోయాను. సో ప్రస్తుతానికి మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి కాఫీ నుంచి మూవీ అయితే చూస్తున్నా ఇక్కడ. సో ఏం మూవీ అంటే రాజా మూవీ అయితే చూస్తున్నాను. సో ఇక్కడ ఎమోషనల్ సీన్, లాస్ట్ సీన్ అయితే వస్తుంది, అది చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. సో ఓకేనండి, ఈరోజు మంచి స్వీట్ sweet recipe అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో చాలా బాగుంటుంది అండ్ డ్రై ఫ్రూట్స్తో చేసేది కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కాజు తీసుకున్నాను. కాజు అండ్ పల్లి, నువ్వులు, ఎండు కొబ్బరి అంతేనండి, ఇలాచి, సోపు ఇవన్నీ వేసేసి మనం మంచిగా కజ్జికాయలు చేసుకోవచ్చు. పప్పులు, చక్కెర దీంతో చేస్తే ఏమో నాకు తెలీదు, అది పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. అండ్ నేను వచ్చేటప్పుడు పేని రవ్వ అయితే తీసుకొని వచ్చాను. పేని రవ్వతో కొంచెం క్రిస్పీగా వస్తాయని చెప్పేసి నాకు ఈ మధ్య కాలంలో నేను కొన్ని కొన్ని రెసిపీస్, కొన్ని కొన్ని చిట్కాస్ అయితే తెలుసుకుంటున్నాను. సో ఇది కూడా నేను అంటే క్రిస్పీగా రావాలి, ఇంతకుముందు నేను చేసేది అవి చేసినప్పుడు ఎట్లయితుందంటే గట్టిగానే ఉంటాయి, ఆ తర్వాత మళ్ళీ మెత్తగా అయిపోతున్నాయి అనమాట. అంటే నేను అచ్చం మైదా పిండితోనే చేసేదాన్ని. సో ఈసారి పేని రవ్వ కలిపితే కొంచెం క్రిస్పీగా వస్తుంది అని అంటే నేను ఇంకా పేని రవ్వ తీసుకొని వచ్చాను అనమాట. మూవీకి వెళ్ళాను కదా, వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసేసాను. సో ఇంకా ఎక్కువ లేట్ చేయకూడదు, అమ్మ వాళ్ళు ఇచ్చి పంపించారు కదా భక్ష్యాలు, అది బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అది ఇంకా ఇచ్చి పంపించారు. అక్కడ తిన్నొచ్చినా కూడా ఇంకా అమ్మ వాళ్ళు కొంచెం ఇచ్చి పంపించారు.
Sound
Download Jodie app, Nivea body milk, Amazon Prime Video.
ఏంది నీ గోలా?
సౌండ్ recipe చెప్తున్నా.
తర్వాత చెప్పు, సినిమా చూడ.
ఏ ఉండు ఉండు రెండు నిమిషాలు ఇలా ఉండు.
యాడ వస్తుంది, యాడ అయిపోయిన తర్వాత చెప్పేసుకో.
సో
నా పేరు ముఖేష్.
ఇది మైదా పిండి, మైదా పిండి కొంచెం వేస్తున్నా, ఒక కప్పు మైదా పిండి. అండ్ పేని రవ్వ అంటాం కదా, భక్ష్యాలకు వేస్తాం కదా పేని రవ్వ, అది వేస్తున్నా. సో మార్నింగ్ నుంచి చేద్దాం అనుకుంటూ అది అట్లే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక నాప్ తీసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. పిండి కలిపేసి పెడితే తడి పెట్టినాం అనుకోండి, కొంచెం దీని ఇది సాఫ్ట్ అవ్వాలి, అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్నా కావాలన్నమాట. కాబట్టి ఇది తడిపేసి పెట్టేస్తా. ఇది తడిపెట్టేసి అంతలోపు ఇవి నెయ్యిలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో దీంట్లో దీన్ని నెయ్యిలో ఫ్రై చేసి పౌడర్ కొట్టి పెడతా. సో ప్రస్తుతానికి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
అట్లుంటుందండి. ఇంట్లో అందరు ఉన్నారనుకోండి, వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోవాలి. సౌండ్ అయితే టీవీ సౌండ్ పెద్దగా పెట్టేస్తారు. సో దానికి తోడు మళ్ళీ నేను వీడియో తీసుకున్న ప్రతిసారి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారనమాట. సౌండ్ తగ్గించండి అని ప్రతిసారి బతిమలాడుకోవాలి. అట్లుంటుంది. వీళ్ళందరి ఇంట్లో ఉంటే వీడియో తీసుకోవడానికి అస్సలు కాదు. అండ్ వాయిస్ ఓవర్ అంటారా, వాళ్ళు లేనప్పుడే ఇవ్వాలి. సో నేను పావు కేజీ మైదా పిండిలో ఒక పావు కేజీ ఇది తీసుకున్నా పేని రవ్వ. సో రెండు సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను నేను. అండ్ కొంచెం పేని రవ్వ ఎక్కువ ఉంటే క్రిస్పీనెస్ బాగుంటుంది. మైదా అనేది మైదా క్వాంటిటీ తక్కువ ఉండాలి, పేని రవ్వ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. సో ఇక్కడ నేను కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేస్తున్నాను. సాల్ట్ వేసిన బిట్ ఎత్తిపోయింది, ఎక్కడ పోయిందో తెలీదు, నేను యాడ్ చేయలేదు. సో ఇక్కడైతే ఇంకా నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసి చూసారా, నేను ఒక కొంచెం ఇది తెచ్చింది హాఫ్ కేజీ పేని రవ్వ, దాంట్లో ఒక చిన్న కప్పు ఒకటి ఉంచేసి మిగతా అంతా వేసేసాను పేని రవ్వ. దీంట్లో కొంచెం ఆయిల్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి, ఏదైనా వేసుకొని మొత్తం పిండిని కలుపుకోవాలి. కొంచెం స్మె అంటే ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ వస్తే బాగుంటుంది కదా టేస్ట్. అండ్ కావాలంటే మీరు బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే గార్లిక్ బటర్ యాడ్ చేయకండి, మరీ చండాలంగా ఉంటుంది. సో నార్మల్ బటర్ ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేసి మంచిగా పిండి అంతా కలిపేసిన తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని వాటర్, ఎందుకంటే పేని రవ్వ తొందరగా జోరు అయిపోతుందండి కాబట్టి పేని రవ్వ వేసి కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా ముద్దలాగా కలిపేసుకోవాలి. సో అక్కడ ఎంతసేపు వీడియో తీసు అంటే మొబైల్ పట్టుకొని కలపడానికి రావడం లేదు, అందుకే ఫైనల్లీ కింద నీట్గా కూర్చుంటే బాగా వస్తుంది. ఇంకా అందరి మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మనం పిండి మీద బాగా చూపించేయచ్చు. అంత అంత మనం పిండిని కలిపితే కానీ అది అంత సాఫ్ట్ అవ్వదన్నమాట. కొంచెం ఆయిల్ వేసేసి బాగా మెత్తగా కలుపుకోవాలి. అండ్ ఇక్కడ వీడియోగ్రాఫర్ మా బాబు కాబట్టి అందుకే నా తల కట్ అయిపోయింది.
సో పిండి తడిపి పెట్టేశాను. ఈలోపు నేను ఫ్రెష్ అప్ అయ్యి అంటే ఫేస్ వాష్ అట్లా చేసుకొని వస్తాను. ఆలోపు కొంచెం నానిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నాన్ నానితే బాగుంటుంది అనమాట. వెనక బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తుంది. సో ఓకేనా, ఇదైతే హాఫ్ అన్ అవర్ వదిలేద్దాము. సో ప్రస్తుతానికి ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను.
ఫస్ట్ అయితే ఇక్కడ పల్లీలు వేయించుకుంటున్నాను. దీంట్లో కొంచెం గీ యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ ఆల్రెడీ మనకి గ్రౌండ్ నెట్లో ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి గీ ఏం యాడ్ చేయట్లేదు, అట్లాగే పచ్చిగానే వేయించేస్తున్నాను అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించితే లోపల బాగా ఫ్రై అయిపోతాయి. సో అప్పుడైతేనే మనకి పొడి పొడిగా వస్తుంది, లేదంటే పచ్చిగా ఉంటే ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఇది బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడైతే నేను జీడిపప్పు పలుకులు ఉంటాయి కదా, అవి మంచిగా పౌడర్ కొట్టేసుకున్నాను. మరీ మెత్తగా పౌడర్ కొట్టేసుకుంటే బాగుండదు, కొంచెం పలుకులు పలుకులు ఉంటే తినేటప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. సో కజ్జికాయ క్రిస్పీగా అండ్ ఈ జీడిపప్పు పలుకులు అవి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ దీంట్లో నేను ఇలాచీ అండ్ సోప్ కూడా యాడ్ చేస్తున్నాను. సో అది కూడా మిస్ అయిపోయింది, మీకు కనిపిస్తుంది కదా ఇలాచీ సోపు. సో అవి కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ బెల్లం క్వాంటిటీ అయితే ఇంత వేయట్లేదు, హాఫ్ కేజీ తీసుకొని వచ్చాను, కానీ నేను ఒక పావు కేజీ మైనంగానే వేస్తున్నాను అనమాట. స్వీట్ సరిపోతుంది మనకి, పల్లీలు స్వీట్గా ఉంటే అండ్ కాజు స్వీట్గా ఉంటుంది. సో బెల్లం కూడా క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి. అండ్ ఇది ఎండు కొబ్బరి మొన్న మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాగా తురిమి. ఇలాంటి టైంలో ఎక్కువ అంటే ఎక్కువ శ్రమ లేకుండా మనకి పని అనేది ఈజీగా అయిపోతుంది. సో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి, పల్లి పౌడరు అండ్ కాజు పౌడరు, బెల్లము. బెల్లం బాగా నున్నగా తురుముకోవాలి, లేదంటే మిక్సీకి వేసేసుకోండి. మిక్సీకి వేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది కదా, కాబట్టి దంచుకుంటేనే బెస్ట్. సో ఇవన్నీ మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. మనము మిక్సీలో వేస్తే ముద్ద అవుతుంది కాబట్టి ఇట్లా పౌడర్స్ సపరేట్ సపరేట్ తీసుకొని మొత్తం మిక్స్ చేసేస్తున్నాను అనమాట. అది కలుపుతూ ఉంటేనే స్మెల్ చాలా బాగా వస్తుంది. అండ్ దీంట్లో మనం సోంపు ఇలాచి యాడ్ చేస్తున్నాం కదా, సో మంచి స్మెల్ వస్తుంది. అవి పిల్లలు స్పూన్తోనే తినేస్తున్నారనమాట. అట్లే మనకి ఎండు కొబ్బరి మంచిది అండ్ బెల్లము కూడా మంచిదే. సో కాజు పల్లి అన్నీ మంచివే కదా, సో ఏవి హార్మ్ చేసేటి కాదు కాబట్టి మంచిగా తినొచ్చు. అండ్ ఫైనల్లీ నేను ఇక్కడ బాగా కూర్చొని మంచిగా ఇట్లా కజ్జికాయలు అయితే పేనేస్తున్నాను. పేనడం రాదండి నాకు, ఎందుకంటే పేనితే అవి ఏమవుతుందంటే కొంచెం మందంగా వచ్చేస్తుంది, నాకు నీట్గా రాదనమాట. ఆ పిల్లలు ఏం చేస్తారు, ఆ పార్ట్ వరకు పేని పేనుతాం కదా, ఆ పార్ట్ వరకు తీసి పడేస్తారు. అందుకే ఇట్లా కజ్జికాయలు ఒత్తుకునేది అయితేనే బెస్ట్. ఇంకా ఇవి ప్రస్తుతానికి మంచిగా ఒత్తేసి తీసేస్తున్నాను అనమాట. సో ఎక్కడన్నా చిన్న హోల్ పడిందా మొత్తం ఆయిల్ మొత్తం స్మాష్ అయిపోతుంది. అక్కడ కజ్జికాయలు ఒకరు ఒకరు రేకులు వేస్తూ ఉంటే ఒకరు పౌడర్ వేసుకొని ప్రెస్ చేస్తూ ఉండేవాళ్ళు ఒకరు ఉండాలి. ఎందుకంటే ఒకటే మనిషి చేయాలంటే కూడా ఇలాంటి పిండి వంటలకి ఇద్దరు మనుషులు ఖచ్చితంగా ఉండాలి. ఒకరు చేస్తూ ఉంటే ఒకరు హెల్ప్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడ మా వారు వచ్చేసి ఆయిల్ ఫస్ట్ హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్లే అంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఆబ్వియస్లీ అందరికీ తెలుసు, కాకపోతే ఏంటంటే మనలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం కూడా చిన్న క్లారిటీ ఇస్తే బాగుంటుంది కదా, అందుకోసం. అండ్ ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి పూరీలు చేసుకున్నాం లాస్ట్లో ఒకటి రెండు ఉంటే ఎంత బాగున్నాయి అసలుకి. అండ్ పేని రవ్వ అప్పుడప్పుడు మంచిదే, ఎందుకంటే క్రిస్పీనెస్కి పూరికి బాగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ టైం మనం వాడం, ఎందుకంటే అది చేసేది రేరుగా కాబట్టి ఎప్పుడో మరి. ఇంకా ఈసారి ఫెస్టివల్కి వేరే స్వీట్స్ అనుకున్నాం. అన్ అంటే ప్రతి ఫెస్టివల్కి ఒకటే చేస్తే బాగుండదు కదండి. ఇంతకుముందు మనం ఫెస్టివల్కి పులిహోర, వడ, పాయసం, భక్ష్యాలు ఇవి చేస్తూ ఉంటే రెగ్యులర్ మెనూ, ఈసారి మెనూ మార్చమన్నారు కదా, అందుకే ఈసారి మెనూ ఇది చేసామన్నమాట. అంటే నేను చేసే రె అంటే sweet recipe నేను చేసే విధానం ఇది అనమాట. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు కదా. కొంతమంది అచ్చం గసాల, కొబ్బరి ఇవన్నీ వేస్ట్ చేస్తుంటారు, కొంతమంది డ్రై ఫ్రూట్స్, కొంతమంది పప్పులతో చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చేస్తారు కదా. సో ఇలా కూడా చేసి చూడండి. పిల్లలు మామూలుగా జీడిపప్పు అంటే తినని పిల్లలు కూడా ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకి ఇట్లా చేసి పెట్టేస్తే నీట్గా తినేస్తారు. కానీ మా పిల్లలు ఏంటంటే మీరు ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఏమన్నా చేయనండి, పైన మటుకు తీసేసి అంటే పైన మటుకు క్రిస్పీగా ఉంటుంది కదా తినేస్తారు, లోపల ఉన్న పిండిని మటుకు పక్కన పెట్టేస్తారనమాట. అందుకే నాకు ఇలాంటి పిండి వంటలు చేయాలంటే చాలా చిరాకు అనిపిస్తుంది. తింటే మొత్తం తినాలి, లేకపోతే వదిలేసేయాలి. కానీ మా పిల్లలు పైన తింటారు, లోపల వదిలేస్తారు, అలా ఉంటుంది అనమాట మా ఇంట్లో. సో ఫైనలీ ఏదో కష్టపడి కొంచెం కంప్లీట్ చేసేసాంలేండి మొత్తం కజ్జికాయలన్నీ. ఆ స్టవ్ కాడ నిలబడి అవి నూనెలో దేవేయాలంటే కొంచెం ఎక్కువసేపు నిలబడలేనండి. నాకు ఎక్కువ ఏదైనా పని ఫటాఫట్ చేసేయాలి. అక్కడ రెండు వేసామా వచ్చేసామా అంతవరకే అనమాట. ఏదో ఫైనల్లీ ఆ గిన్నె అయితే నింపేసాంలేండి. ఇది ఇంట్లో సగం అమ్మ వాళ్ళకి ఇస్తాను అండ్ మిగతాది మనం ఉంచేసుకుంటాం అనమాట. సో ఫుల్లీ టేస్టీగా ఉంది.
ఒకటి టేస్ట్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. సో ఒక్కోసారి నేను చేసినప్పుడు ఏమవుతుంది అంటే చేసినప్పుడు బాగుంటాయి కొంచెం క్రిస్పీగా, అండ్ నెక్స్ట్ డేకి మెత్తగా అయిపోతుంది అనమాట. కానీ ఇప్పుడు పర్వాలేదు, బాగుంది, అంటే కొంచెం క్రిస్పీగానే ఉంది. పిండి కూడా లోపల అతుక్కుపోయింది, అంటే పిండి కాదు మనం డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, సో అది లోపల అతుక్కుపోయింది అనమాట. బాగుంది, కింద కూడా పడట్లేదు. సో టేస్ట్ బాగుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంది, సూపర్ ఉంది. అది మనం ఇలాచి సోప్ వేసినాం కదా, దాని ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తుంది, సూపర్ టేస్టీగా ఉంది. అండ్ recipe మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. స్వీట్ అయితే ఈక్వల్గా సరిపోయింది అనమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ నేను ఇది ఎక్కువ పెద్దగా ఏం తినను, ఎప్పుడన్నా ఈవినింగ్ టైం అట్లా వచ్చినప్పుడు తినాలనిపిస్తే ఒకటి రెండు తింటూ ఉంటాం అనమాట. కొన్ని అయితే అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించేశాను. అండ్ ఇది ఒకటైతే నేను టేస్ట్ చేస్తున్నాను. సో ఓకేనండి, ఈ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ recipe మీకు నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇలాగే చేస్తారా ఇంకా వేరేలాగా కూడా చేయొచ్చా అని చెప్పి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నెక్స్ట్ టైం నేను కూడా ట్రై చేస్తాను మీరు చెప్పినట్టుగా. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.